నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి, దర్పల్లి మండలాలలో రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సుమారు ముప్పై కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం నల్లవెల్లి గ్రామంలో ఇరవై రెండు కోట్ల రూపాయల నూతన రోడ్డు పనుల నిర్మాణ కార్యక్రమంలో రాష్ట్ర భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. సిర్నాపల్లి స్టేషన్ తండా నుండి లింగాపూర్ బీటీ రోడ్డు వరకు పద్దెనిమిది కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. తిరుమల తండా నుండి నల్లవెల్లి గ్రామం వరకు బీటీ డబుల్ రోడ్డు నాలుగు కోట్ల రూపాయలతో పనులను ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా దర్పల్లి మండలంలో ఎనిమిది కోట్ల నిధులతో లింక్ రోడ్ల పనులను ప్రారంభించారు. రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని శాలువా, పూలమాలలతో సన్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మారుమూల గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. గత ప్రభుత్వం పది సంవత్సరాల నుండి చేయని అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూపతిరెడ్డితో పాటు జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, R D O Rajendra Kumar, Urdu academy chairman Tayar bin Hamdan మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దర్పల్లి విడిసి వారు చాలా సంతోషం. కొండాజిపేట.
ప్రజాపాలన ఏర్పడి ఇలా ఏడో తారీఖు నాడు వస్తే ఇంకొక వారం రోజులు అయితే మనకు సంవత్సరం అవుతుంది. మరి ప్రజాపాలన మీకు అందరు కూడా తెలుసు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకందరు కూడా తెలుసు, మీ అందరు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా రెండు రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు ఆర్టీసీ బస్సులు కూడా మనం ఉచితంగా ప్రయాణం చేస్తున్నాం, చేపిస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచుకున్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మనం ఇంటింటికి జీరో కరెంటు బిల్లు పేరు మీద మనం ఫ్రీగా ఇచ్చుకుంటున్నాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి వచ్చి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ శంకుస్థాపనలో భాగంగా మనకు వచ్చినటువంటి ఆర్ఎంపీ మంత్రివర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మనకి మన విశిష్ట అతిథి అయినటువంటి జుక్కల్ ఎమ్మెల్యే గారు లక్ష్మీకాంతరావు గారికి, మరి పెద్దలు మన ఉర్దూ Urdu commission chairman Tahir bin Hamdan గారికి, డీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ గారికి, మరి నాతో పాటు వచ్చినటువంటి శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా అమృతపూర్ గంగాధర్ గారు, మరి మండల ప్రెసిడెంట్ అందరికీ పేరు పేరున ఏడు.
భయపడే సమయంలో యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్ ఉచితంగా ఈ నెల పద్నాలుగు నుంచి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మొదటి సంవత్సరం విజయోత్సవాలు చేసుకున్న సందర్భంలో మీ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి రావడం, మంది అక్క చెల్లెళ్ళని చూడడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే విజయోత్సవంలో ఈరోజు మన ప్రభుత్వం కూడా ప్రజా పాలనతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మొదటిగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇవాళ సిలిండర్ కూడా పదమూడు వందలు పన్నెండు వందలు ఉండే సిలిండర్ని ఐదు వందలకే రూపాయలు సిలిండర్ ఇవ్వడం. ఎందుకంటే ఇవాళ అక్కడ మంచి రైతులు ఉన్నారు. ఇవాళగా లంబాడి సోదరులే కాదు, ముదిరాజ్ సోదరులే కాదు, రెడ్డిసే కాదు, అందరూ కూడా ఔత్సాహికమైన పెద్ద రైతులు ఉన్నారు. మీ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సింది రోడ్డు బాగుండాలి, యాక్సిడెంట్ కాకుండా ఉండాలండి. తప్పకుండా ఆ రోడ్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడుకుని ఒక నిర్ణయం చేశాం. అసలు ఐదేళ్లకెళ్ళి రోడ్లలో గుంతలుంటే కూడా పూడవలే. వచ్చే మూడేళ్లలోనే పంచాయతీరాజు ఆర్అండ్బి రోడ్లని ప్రతి ఊరికెళ్ళి మండలానికి బీటీ రోడ్డు, మండలంకి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్డు, దాదాపు పన్నెండు వేల కిలోమీటర్లు మా డిపార్ట్మెంటు, పదివేలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించుకొని తీర్మానం చేసి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండు. మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ప్రత్యేకించి మీ ఎమ్మెల్యే గారు కోరిన విధంగా మన ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇంకొక రెండు వందల యాభై కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కూడా కవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అవసరం వస్తే నా కోటా తగ్గించుకోనైనా సరే మీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి అది ఈ మధ్యలో ఇంకోటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. అక్కలకు చెల్లెలు అడుగుతున్నాం, మీకు తొమ్మిదేళ్ల ఒక ఇల్లు కట్టలేనోడు, ఒక పేదవాడి గురించి ఆలోచించలేడు, అసలు తెలంగాణ రాజ్యానికి తెలంగాణ రాష్ట్రం వస్తానికి కేసీఆర్ సంబంధమే లేదు. వస్తప్పుడు లింగాపూర్ చౌరస్తా దగ్గర చూసిన కానిస్టేబుల్ క్రిస్టియన్ చూసి రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటూ వచ్చినాం. అలాంటి కానిస్టేబుల్ కృష్ణయ్య, నల్గొండలో శ్రీకాంతాచారి లాంటి యువకులు పదకొండు వందల మంది పిల్లలు కాల్చుకొని మాంసం ముద్దలాగా మారిపోతే మాలాంటి వారం మంత్రి పదవులు కూడా త్యాగం చేసి రోడ్డు మీద నిరాహార దీక్ష చేసి సొంత పార్టీ ఎంపీలను కూడా కొట్లాడి సోనియా గాంధీ చెప్పి, అమ్మ మా బతుకులు ఇట్లా ఉన్నాయి, మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా నిధులు ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే నేను ఇవాళ పొద్దున హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూసిన.